ఎంతో పవిత్రమైన గ్రంథం అది. ఎందుకంటే దాని ద్వారానే మనకి ఇవాళ అనుభవిస్తున్న హక్కులు, స్వేచ్ఛ, స్వాతంత్రాలన్నీ లభించాయి. మరి ఈ రోజు ఆ రాజ్యాంగాన్ని మరి విఘాతం కలిగిస్తూ, ఆ రాజ్యాంగ స్ఫూర్తికి భంగం కలిగిస్తూ మరి బీజేపీ పాలన చేస్తుంది కేంద్రంలో. బీజేపీ పాలనలో కొన్ని రాష్ట్రాలు తగలబడిపోతున్నాయి. మణిపూర్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ మాట్లాడే స్వేచ్ఛ లేదు ఇతర మతాల వాళ్ళకి. ఇంతకుముందు భారతీయులందరూ ఎన్ని కులాలు ఎన్ని మతాలు ఉన్నా కూడా సోదర సోదరిలాగా మరి మెలుగుతూ మరి వాళ్ళ సంబంధ బాంధవ్యాలు పెట్టుకుంటూ వాళ్ళు ఒక సామరస్యంతో మెలిగేవాళ్ళు. మన భారతదేశం అంటేనే ప్రపంచ దేశాల్లో గొప్ప గౌరవం ఉంది. ఎందుకు అంటే అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నా కూడా అందరూ స్వేచ్ఛ సమానత్వంతో జీవిస్తున్నారు గనక. ఇలాంటి రాజ్యాంగాన్ని ఈ రోజు బీజేపీ ప్రభుత్వం మోడీ ఆధ్వర్యంలో ఎన్నో తూట్లు పొడుస్తున్నారు. నిండు సభలో అంబేద్కర్ గారిని అవమానిస్తే, ఒకరు అమిత్ షా గారు నిండు సభలో అంబేద్కర్ గారిని అవమానిస్తే అది మనందరికీ ఎంతో బాధ కలిగించింది.